వలన వచ్చు జీతము మరణము అన్న మాటను సిలువ పైన కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ప్రకారం కొట్టివేయటం అసాధ్యం. కనుక మరణము ఉంది కాబట్టి పాపము ఉంది అని చెప్పి తీరాలి. మరణము పాపము యొక్క పర్యవసానము అన్న విషయం తెలుసుకున్నప్పుడు, పుట్టిన ప్రతి ఒక్కడు చనిపోయాడు అన్న విషయం తెలుసుకున్నప్పుడు, మరణము ఉంది అంటే పాపము ఉంది అని అర్థం చేసుకోవాలి. దానికి కొంతమంది వస్తారు, అడుగుతారు ఏమనంటే, మరి హానోకు చనిపోలేదు కదా, ఏలియా చనిపోలేదు కదా, అవునా కదా? అందుకనే దేవుని వాక్యము స్పష్టంగా ఏం చెప్తుంది అంటే, హానోకు ఏలియాలకు సైతము సువార్త ప్రకటింపబడుతుంది. హానోకు ఏలియాలకు సైతము సువార్త ప్రకటింపబడుతుంది. ఈ హానోకు ఏలియాలు సైతము, నిన్న అన్న ఒక ప్రశ్న అడిగారు, ఈ ప్రాయశ్చిత్తము లేకపోతే మానవ విమోచనము అనేది అనే మార్గము పాత నిబంధనలో ఉన్న ఉన్నవారికి మనకు ఒకే మార్గమా లేకపోతే వేరువేరుగా ఏమైనా ఉందా? ఒకే మార్గం. There is only one way. నా వలన తప్ప ఇంకెవడునూ తండ్రి వద్దకు రాలేడు. హానోకైనా అంతే, ఏలియా అయినా అంతే. వారు రావాలి, వారు చావాలి. చనిపోయిన వారిలో నుండి తిరిగి లేచిన మొట్టమొదటి వాడు, లేకపోతే స్వయంగా స్వయంభూ అయి తను తాను వాలంటరీగా ప్రాణం ఇచ్చి వాలంటరీగా ప్రాణం తీసుకున్నటువంటి యేసు ప్రభువు అనే వా మార్గంలోనే పాపానికి విమోచన, అంతకు తప్ప వేరే మార్గం లేదు అన్నది దేవుని దేవుని వాక్యం చెప్పే.